అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ గారి పైన విమర్శలు స్టార్ట్ అయినాయి. విమర్శల కంటే కుట్ర అని చెప్పొచ్చు. ఆమెను తెలంగాణ రాష్ట్రం నుండి పంపించడానికి సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు ఆడుతున్నటువంటి ఒక కొత్త డ్రామా. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ గారిని రాహుల్ గాంధీ ఏరి కోరి తెలంగాణ రాష్ట్రానికి పంపించిండు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ కొంత ఇబ్బందులలో ఉన్నది. దాదాపు 12-13 నెలలలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ బాగాలేదు, ముఖ్యమంత్రి పర్ఫార్మెన్స్ బాగాలేదు, మంత్రుల పర్ఫార్మెన్స్ బాగాలేదు. ప్రజలంతా ప్రభుత్వం పైన చాలా వ్యతిరేకంగా ఉన్నారు, అసహనంతో ఉన్నారు. పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి ప్రభుత్వం పైన. సో గవర్నమెంట్ కూడా పడిపోయేటటువంటి అవకాశం ఉండొచ్చు. ప్రభుత్వాన్ని సెటరైట్ చేయాలంటే, ప్రభుత్వాన్ని గాడిలో పెట్టాలంటే ఒక కీలకమైనటువంటి సీనియర్ లీడర్ కావాలా, ఒక కీలకమైనటువంటి నిజాయితీగలమైనటువంటి ఒక లీడర్ కావాలనేటటువంటి ఆలోచనతోటి దీపాదాస్ మున్షి గారిని తీసేసి మీనాక్షి నటరాజన్ గారిని తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్గా ఇచ్చినారు. మీనాక్షి నటరాజన్ గారు సింప్లిసిటీ పర్సన్, ఆమె చాలా సీనియర్ లీడరు, రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. ఆమె వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చాలా మార్పులు జరిగినాయి, భయంకరమైనటువంటి మార్పులు జరిగినాయి. మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన తర్వాత ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు కొంతమంది మాట్లాడారట, ఈ దయ్యం అనవసరంగా వచ్చింది కదా, ఈమె వచ్చిందంటే మన పని అవుతుంది, ఈమె ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంది, మనం ఎక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా అవన్నీ ఎత్తి చూపుతుంది, డైరెక్ట్ మనకు వార్నింగ్ ఇస్తుంది, మన పైన సీరియస్ అవుతుంది, మన పని అయినట్టే ఇక మనం దందాలు చేయలేము, భూ కబ్జాలు చేయలేము, మనం స్కాములు చేయలేము, మన దుకాణం బంద్ అవుతుంది అని చెప్పి ఎప్పటి నుండో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మాట్లాడుకుంటూ వచ్చిరట. మీనాక్షి నటరాజన్ గారి వ్యవహారం చూసిన తర్వాత చాలా మంది నేతలకు ఇబ్బంది అయిందట. వాళ్ళందరూ డిస్కషన్ ఎప్పటి నుండో చేస్తున్నారట. మనం అనుకున్నాం మీనాక్షి నటరాజన్ గారు సిన్సియారిటీకి, ఆమె సీనియారిటీకి, ఆమె నిజాయితీతనానికి ఈ మంత్రులు ఎప్పుడో ఒకసారి మీనాక్షి గారి పైన విమర్శలు చేస్తారు, ఆమెను తీసేసేటటువంటి, అంటే ఇక్కడ నుండి తీపిచ్చేటటువంటి కుట్రలు కూడా చేస్తారు అని చెప్పి చాలాసార్లు అనుకున్నాం. ఇప్పుడు అదే జరుగుతున్నది. అయితే మీనాక్షి నటరాజన్ గారి వలననట, ఆమె వ్యవహారాల వలననట ప్రభుత్వానికి పాజిటివ్నెస్ ఏందో తెలియదు కానీ నెగిటివ్నెస్ ఎక్కువ ఉందట. మీనాక్షి నటరాజన్ గారు మంత్రుల హోదాలో ఎట్లా మీటింగ్ పెడతారు, మీనాక్షి నటరాజన్ గారు అధికారులతో ఎట్లా మాట్లాడతారు, ఆమె అధికారిక కార్యక్రమాలు ఎట్లా చేస్తారు, అసలు ఏమవసరం ఆమెకని చెప్పి చాలా మంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు మీనాక్షి నటరాజన్ గారి పైన విమర్శలు చేస్తున్నారు. అట్లనే దీని వెనకాల ఖచ్చితంగా ఈ విమర్శల వెనకాల 110% ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాత్ర ఉండొచ్చు. ఎందుకంటే స్టార్టింగ్ నుండి రేవంత్ రెడ్డి గారి పైన మీనాక్షి నటరాజన్ గారు సీరియస్ అవుతూ వస్తున్నారు. నేను ఎందుకు మీనాక్షి గారిని కొత్త ముఖ్యమంత్రి అని సంబోధిస్తా ప్రతి వీడియోలో అంటే, ఆమె రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ శాతం ఆమె తెలంగాణ రాష్ట్రాన్ని ఈ మధ్యకాలంలో నడిపిస్తూ ఉంది. మీనాక్షి నటరాజన్ గారు డిసిషన్ ఫైనల్. రేవంత్ రెడ్డి ఏదన్నా నిర్ణయం తీసుకోవాలంటే కూడా మీనాక్షి నటరాజన్ గారికి చెప్పిన తర్వాతనే ఆయన నిర్ణయం తీసుకోవాలా. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏదైనా డిసిషన్ తీసుకోవాలంటే కూడా మీనాక్షి నటరాజన్ గారికి చెప్పినాకనే డిసిషన్ తీసుకోవాలా. అంటే మీనాక్షి నటరాజన్ గారు ఎంటైర్ తెలంగాణ రాష్ట్రాన్ని కంట్రోల్లో పెట్టింది. ఎంటైర్ తెలంగాణకి సంబంధించిన ప్రభుత్వాన్ని ఆమె అండర్లో తీసుకున్నది, ఆమె దగ్గర తీసుకున్నది. కాబట్టి మాక్సిమం మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణ రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రి అనే కోణం వచ్చేసింది. అండ్ ఆమె ఫైనల్ అనేటటువంటి ఒక పేరు వచ్చేసింది. అలాంటి మీనాక్షి నటరాజన్ గారి పైన విమర్శలు స్టార్ట్ అయిపోయినాయి. సొంత పార్టీకి సంబంధించినటువంటి నేతలతో పాటు ఇటు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీ విమర్శలు పక్కన పెడితే బీజేపీ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. బండి సంజయ్ అని ఒక ట్వీట్ చేసిండు, మీనాక్షి నటరాజన్ గారు ఆమె క్యాబినెట్లో ఏం పని, ఆమె మంత్రులతో ఎట్లా మాట్లాడుతుంది, ఆమె సెక్రటేరియట్కి ఎట్లా పోతుంది, ఏ హోదాలో పోతుంది, లేకపోతే ఆమె హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల వ్యవహారంలో ఆమెకి ఏం సంబంధం, ఆమె అక్కడికి ఎందుకు వెళ్ళాలా, ఆమె అక్కడ ఉన్నటువంటి ఆ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులతో ఎందుకు మాట్లాడాలా, ఆ సెంట్రల్ యూనివర్సిటీ అక్కడ ఉన్నటువంటి ఆ టీచర్లతో ఆ ఉపాధ్యాయులతో ఎందుకు మాట్లాడాలా అని చెప్పి బండి సంజయ్ అన్న కూడా ఆయన ట్విట్టర్లో ట్వీట్ పెడుతున్నాడు. ఆఖరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని మీడియా ఛానల్స్, పేపర్స్ ఉన్నాయి కదా, దాంట్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మీనాక్షి నటరాజన్ గారి పైన నెగిటివ్ వార్తలు రాపిస్తున్నారట. నెగిటివ్ వార్తలు, ఈ నెగిటివ్ వార్తలు ఈ అన్నిటికీ కారణం ఏంటి తెలుసా? మీనాక్షి నటరాజన్ చేయబెట్టి కాంగ్రెస్ కి సంబంధించినటువంటి నేతలకు ఇబ్బంది అవుతున్నది. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ గారు ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు చిన్న తప్పు చేసినా ఒప్పుకుంటలేదట. ఇమీడియట్ ఢిల్లీకి మొత్తం లెటర్ పంపిస్తున్నది. ఈ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఎంపీలు ఏం చేస్తున్నారు, మంత్రులు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్సీలు ఏం చేస్తున్నారు, ముఖ్యమంత్రి ఏం చేస్తుండు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ల పర్ఫార్మెన్స్ అనేది ఏంది అనేది మొత్తం pin to pin Meenakshi Natarajan గారు ఢిల్లీకి పంపిస్తున్నారు. కాబట్టి వీళ్ళకి నచ్చలేదు. మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన తర్వాత ఇసుక దందాలు బంద్ అయినాయి, ఇసుక మాఫియాలు బంద్ అయినాయి, ఈ ల్యాండ్ స్కామ్లు, గీన్ స్కామ్లు అన్ని బంద్ చేసారు. ఎమ్మెల్యేలు చాలా మంది భయపడి, ఎందుకు మీనాక్షి గారి చేతిలో మా డాటా పోతే మా బండారం ఎక్కడ బయటపడుతుంది అనేటటువంటి బాధతోటి వీళ్ళందరూ కూడా సైలెన్స్ అయిపోయారు. అంటే వీళ్ళ దందాలు నడుస్తలేవు. మీనాక్షి గారు వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలకు చాలా భయం పుట్టుకున్నది, దందాలు చేసేటటువంటి అవకాశం లేదు, అక్రమ డబ్బులు సంపాదించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇమీడియట్లీ మీనాక్షి నటరాజన్ గారి పైన ఆరోపణలు చేసి ఈమెను ఇక్కడ నుండి పంపించాలి, ఢిల్లీకి పంపించాలనేటటువంటి ఒక ఆలోచనతోటి మీనాక్షి గారి పైన అనేకమైనటువంటి కుట్రలు సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చేస్తున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. అయితే కొన్ని నెగిటివ్ వార్తలు, భయంకరమైనటువంటి నెగిటివ్ వార్తలు వస్తున్నాయి. ఇంకొక వార్త వచ్చింది, సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. దిశ పత్రికలో వచ్చినటువంటి వార్త చెప్తున్నా. Not only దిశ, వెలుగు పత్రిక దాంట్లో దీంట్లో చాలా కథనాలలో వార్తలు వస్తున్నాయి, విమర్శకరమైనటువంటి వార్తలు.
ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జు, ప్రభుత్వం కూడా కాంగ్రెస్, పాజిటివ్ వార్తలు రాపించుకోవాలి కదా. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు ఎస్ ఆమె సెంట్రల్ యూనివర్సిటీకి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గరికి పోయింది, విద్యార్థులతో డిస్కస్ చేసింది, వాళ్ళ బాధలు ఏందో తెలుసుకున్నది, ఆ ఉపాధ్యాయులతో డిస్కస్ చేసింది, వాళ్ళ బాధలు తెలుసుకున్నది. ఈ భూమిని ప్రభుత్వానికి మనం ప్రభుత్వమే వాడుకోవాలా లేకపోతే ఆ సెంట్రల్ యూనివర్సిటీకి ఇవ్వాలా లేదా అనేటటువంటి ఒక ఆలోచనలో ఉంది. మీనాక్షి నటరాజన్ గారు అయితే ఓన్ డిసిషన్ తీసుకోరు కదా, ఖచ్చితంగా ఢిల్లీ హైకమాండ్ మీనాక్షి నటరాజన్ గారికి మీరు వెళ్ళండి, వెళ్ళి మాట్లాడండి అని చెప్పి కాంగ్రెస్ ఏఐసిసి మీనాక్షి గారితో చెప్తేనే మీనాక్షి గారు పోతుంది. ఆమె ఉత్తగానే ఆమె ఇష్టానుసారంగా వ్యవహరించేటటువంటి పరిస్థితి ఉండదు. కాంగ్రెస్ లో ఏదైనా కూడా ఢిల్లీ హైకమాండ్ నిర్ణయం తీసుకున్న తర్వాతనే అన్ని వ్యవహారాలు నడుస్తాయి. కాబట్టి మీనాక్షి నటరాజన్ గారు కూడా ఆమె హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి పోయినారు. పోయి మీరు విద్యార్థులను గుంటనక్కలు అని ఎందుకు తిట్టిర్రు, మీ వల్ల చాలా డ్యామేజ్ అయింది కాంగ్రెస్ ప్రభుత్వానికి, పార్టీకి, ఢిల్లీ హైకమాండ్ కూడా చాలా డ్యామేజ్ అవుతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారి పైన మీనాక్షి నటరాజన్ గారు ఆగ్రహం వ్యక్తం చేసిరట. అట్లనే మీరు ఆదివారం రోజు 40-50 జేసీబీలు లోపల తోలుడు ఎందుకు, మీకు తెలియదా? ఈ జేసీబీలు గీసీబీలతో హంగామా చేపించి పోలీసులతో హంగామా చేపిస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని మీకు తెలియదా అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ మంత్రులకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిరట. ఇది కరెక్ట్ కాదు కదా, ఇట్లా చేయొద్దు, ప్రభుత్వానికి ఇంకా చెడ్డ పేరు వస్తుంది, ఆల్రెడీ ప్రభుత్వం పైన నెగిటివిటీ ఉన్నది, ఇంకెందుకు వ్యతిరేకత తీసుకొస్తుందని చెప్పి ఒక మాట మాట్లాడిందట. మాట్లాడినందుకు పేపర్లలో మొత్తం నెగిటివ్ వార్తలు రాస్తురిగా. ఈ నెగిటివ్ వార్తలు రాసే వెనకాల కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ హస్తం ఉంటది, రేవంత్ రెడ్డి హస్తమో మంత్రుల హస్తమో 100% ఉంటుంది, అంటే వేరే ఆప్షన్ ఉండదు. మీనాక్షి నటరాజన్ గారిని ఇక్కడ నుండి పంపించే కుట్ర నడుస్తా ఉంది. నేను మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయేటటువంటి దశ ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ పైన ప్రజలు వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితులలో ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి మాట వినే పరిస్థితి లేదు, రేవంత్ రెడ్డిని అసలు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు పట్టించుకునే పరిస్థితి లేనప్పుడు మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణకు వచ్చి కాంగ్రెస్ పార్టీకో స్టాండ్ తీసుకొని ముఖ్యమంత్రి వెనకాల ఒక ఆరా లెక్క నిలబడి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెనకాల ఆమెకు పిల్లర్ లెక్క నిలబడి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తా ఉంటే మీనాక్షి నటరాజన్ గారు ఇప్పుడు ఉండొద్దట. అంటే నిజాయితీగా పనిచేసేటటువంటి వ్యక్తులు కాంగ్రెస్ లో ఉండొద్దు అని లెక్క, నిజాయితీగా ఉండే వాళ్ళు మాకు నడవద్దు అని చెప్పి లెక్క అన్నట్టు ఇక్కడ అట్టే కనబడుతున్నది. ఒకసారి చూడండి, ఇగో మీనాక్షిపై గుర్రు, ఈ వార్త దిశలో రాసినటువంటి వార్త ఇది, కథనం దిశ పేపర్లో వచ్చినటువంటి కథనం ఇది. మీనాక్షిపై గుర్రు, ఆమె తీరుపై పార్టీ సీనియర్ల అభ్యంతరం అట. ఆమె తీరుపై అట పార్టీ సీనియర్ల అభ్యంతరం. మరి పార్టీ సీనియర్లు చేస్తున్నటువంటి కథలకు ఏం అభ్యంతరం చెప్పాలా? పార్టీ సీనియర్లు చేస్తున్న కబ్జాలకు, పార్టీ సీనియర్లు చేస్తున్న దందాలకు ఎవరు అభ్యంతరం తెలపాలా? మాలాంటి ప్రజల అభ్యంతరం తెలపాలనా? ఆమె వచ్చి కాంగ్రెస్ పార్టీ వేవ్ని చేంజ్ చేసింది, ఒక ట్రెండ్ తీసుకొచ్చింది తెలంగాణలో. అలాంటి వ్యక్తి వద్దట. మరి ఒక పని చేయండి, ఆమె ఢిల్లీ నుండి వచ్చింది, మీ దాంట్లోకి వెళ్ళి ఒకళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తీసుకోండి, ఆమె లెక్క పనిచేయండి చూద్దాం, ఆమె లెక్క నిజాయితీగా నిఖార్సుగా పనిచేయండి. మీతోటి అవుతుందా? మీతోటి 100% కాదు. ఇగో లాభం కన్నా నష్టమే ఎక్కువ అంటూ అసహనమట కాంగ్రెస్ పార్టీ మంత్రులు చెప్తున్నారు, లాభం కంటే నష్టమే ఎక్కువనట మీనాక్షి నటరాజన్ గారితో. మరి మీతోటి ఏం లాభం వచ్చింది? కాంగ్రెస్ పార్టీ నేతలతోటి తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా లాభం వచ్చిందా?
ఏం లాభం వచ్చింది? మీరు చెప్పినటువంటి 6 గ్యారెంటీలు ఇచ్చిరా, 420 హామీలు ఇచ్చిరా, మీతో ఏం లాభం వచ్చింది? హెచ్సియు భూ వివాదంపై అంత హడావిడి ఎందుకన్న ప్రశ్న. ఎవరు ప్రశ్న? మంత్రుల ప్రశ్న. హెచ్సియుపై అంత హడావిడి ఎందుకు చేసింది మీనాక్షి నటరాజన్ అని చెప్పి మీనాక్షి గారిని క్వశ్చన్ చేస్తున్నారండి మంత్రులు. ఇగో సెక్రటేరియట్ లో మంత్రుల కమిటీతో భేటీపై విమర్శలు. సెక్రటేరియట్ లో మంత్రులతో ఒక కమిటీ పెట్టారు. ఆ కమిటీలో మీనాక్షి నటరాజన్ గారు పాల్గొన్నారు. ఇట్లెట్లా పాల్గొంటారు? అధికారిక నివాసంలో అధికారిక సంబంధించినటువంటి కార్యక్రమాలలో మీనాక్షి గారికి ఏం సంబంధం అని చెప్పి ఈ మంత్రులు క్వశ్చన్ చేస్తున్నారు. ఇదో డ్రామా. ఇక మంత్రుల డ్రామా ఏంది? మీనాక్షి గారిని ఎల్లగొట్టాలా, మీనాక్షి గారిని మళ్ళీ ఢిల్లీకి పంపించాలా, ఇక్కడ ఆమె ఉండొద్దు, ఆమె పైన ఏదో కంప్లైంట్ ఇచ్చో విమర్శలు చేసో నెగిటివిటీ స్ప్రెడ్ చేసి ఆమెను ఇక్కడ నుండి పంపిస్తే మనం ఆడిందే ఆట పాడిందే పాట, నిజాయితీ ఉన్నటువంటి వ్యక్తులు తెలంగాణలో ఉండొద్దు అనేది కాంగ్రెస్ ఎజెండా లెక్క కనబడుతున్నది. సీఎం సర్కారును ఇరకాటంలో పెడతారా అని క్వశ్చన్స్ అట. సీఎంను సర్కారును ఇది ఇరకాటంలో పెడుతుందా మీనాక్షి నటరాజన్, ఆమె ఇష్టమున్నట్టు చేస్తే మేము చూస్తూ ఉండాలా అని చెప్పి మంత్రులు చెప్తున్నారట. ఈ మంత్రుల పర్ఫార్మెన్స్, మంత్రుల కథ. ఇగో ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మీద వ్యతిరేకంగా వార్తలు రాపిస్తున్న రేవంత్ అట. ఇది తెలుగు స్క్రైబ్ కి సంబంధించినటువంటి ఆ వాట్సాప్ ఛానల్లో వచ్చినటువంటి కథనం ఇది. వాళ్ళు రాస్తా ఉన్నారు, ప్రభుత్వ నిర్ణయాలలో ఏఐసిసి ఇన్ఛార్జ్ తలదూరుస్తున్నారు, ఆమె తలదూరుస్తున్నారు. ఆమె మీద తమ అనుకూల మీడియా పత్రికలలో కథనాలు రాపిస్తున్నారు. మరోవైపు బండి సంజయ్ సైతం తన మీద తక్కువ కాదు, తనేమి తక్కువ కాదు అన్నట్టు హెచ్సియు వివాదంలో ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు ఎందుకు వ్యవహరిస్తారు, ఆమె అధికారికంగా ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు, అధికారికంగా ఎందుకు యాక్షన్ తీసుకుంటా ఉన్నారు అని చెప్పి బండి సంజయ్ అన్న కూడా ఆయనే ఒక ట్వీట్ చేసిండు. అయ్యా బండి సంజయ్ అన్న ట్వీట్ వైరల్ అవుతా ఉంది. ఇగో బండి సంజయ్ అన్న, Rahul Gandhi talks save the constitution but sends AICC agents to remote control Telangana అన్నట. రిమోట్ కంట్రోల్ తెలంగాణ మొత్తం కూడా మీనాక్షి నటరాజన్ గారి చేతిలో ఇచ్చింది, ఇది కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి హోదాలో ఉండాల్సినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిని పక్కన పెట్టి ముఖ్యమంత్రి ప్లేస్ లో మీనాక్షి నటరాజన్ గారు వ్యవహరిస్తా ఉన్నారు, రేవంత్ రెడ్డిని పక్కన పెట్టిర్రు. అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, మీనాక్షి నటరాజన్ ముఖ్యమంత్రి అని చెప్పి ఈయన సెంట్రల్ మినిస్టర్ బండి సంజయ్ అన్న ట్వీట్ చేసినటువంటి ట్వీట్ ఇది అద్భుతంగా ఉన్నది. బండి సంజయ్ అన్న కూడా ట్వీట్ చేసినంటే రేవంత్ రెడ్డికి బండి సంజయ్ అన్న చాలా దగ్గర కాబట్టి సంజయ్ అన్న ట్వీట్ వెనకాల కూడా రేవంత్ రెడ్డి హస్తమే ఉండొచ్చు అనే చర్చ కూడా ఉంది. కాబట్టి మొత్తానికైతే మీనాక్షి నటరాజన్ గారిని తెలంగాణ నుండి పంపించాలా, మీనాక్షి నటరాజన్ గారి వల్ల రేవంత్ రెడ్డి ప్లాన్స్ వర్కౌట్ అయితలేవు. ఇంకోటి ఏంటంటే మీనాక్షి నటరాజన్ గారు చెప్పిరట, ఆ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి 400 ఎకరాల భూమి ఆ యూనివర్సిటీకి ఇచ్చేద్దాం, ఆ భూమితో మనకు వచ్చినటువంటి బాధ ఏం లేదని చెప్పి ముఖ్యమంత్రి గారితో చెప్పిర్రు అనేది ఒక చర్చ. ముఖ్యమంత్రి గారి బాధ ఏంది? ఆల్రెడీ ఆ భూమి ఐసిఐసిఐ బ్యాంకుల కుదోబెట్టి 10,000 కోట్లు తెచ్చింది. ఇప్పుడు ఆ భూమిని అమ్ముకుంటే ఆయనకు 30,000 కోట్లు వస్తాయి. అంటే దాదాపు 40,000 కోట్లు వస్తే 10,000 కోట్లు వాళ్ళు కడి చేసుకుంటారు, వాళ్ళకి ఇచ్చేది ఉంది కాబట్టి 30,000 కోట్లు వస్తాయి ఆ భూమి అమ్మితే. ఆ 30,000 కోట్లతో ఒక సంవత్సరమైన పరిపాలన చేయవచ్చు అనేది రేవంత్ రెడ్డి ఆలోచన. ఆ ఆలోచనను మీనాక్షి నటరాజన్ గారు చెడగొడుతుర్రు అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. కాబట్టి మొత్తానికైతే మీనాక్షి నటరాజన్ గారిని ఇక్కడ నుండి ఎల్లగొట్టేటటువంటి ప్రయత్నం నడుస్తూ ఉంది. అంటే తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ పైన ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భారీ కుట్రలో ఉన్నాడు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక కథనం, ప్రధానమైనటువంటి చర్చగా వినబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుంది. మీనాక్షి నటరాజన్ గారు పోతారా, లేకపోతే మీనాక్షి నటరాజన్ గారు మరి వీళ్ళ పైన మళ్ళీ వేరే విధంగా ఏమైనా స్టెప్ తీసుకునేటటువంటి అవకాశం ఉంటుందా అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.